Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹70 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 70 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹70 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే చింతామణిలో 150 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹150 to ₹200 first quality. ఇక చింతామణిలో టాప్ రేట్లు చూసుకుంటే 220 రూపాయలు, ₹220 చింతామణి టాప్ రేట్. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 20 రూపాయల నుంచి 60 రూపాయల వరకు అయితే పలికాయి. ₹20 to ₹60 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికింది. ₹60 to ₹100 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే వడ్డీపల్లిలో 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలకడం జరిగింది. ₹100 to ₹200 first quality. ఇక వడ్డీపల్లిలో 200 అయితే టాప్ రేట్ పడింది. చింతామణిలో 220 రూపాయలు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.